హాయ్ అండి, welcome back to my channel Sri Durga designer studio. మన స్టూడియో లొకేషన్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం. ఈరోజు మన బొటిక్లో మగ్గం వర్క్ డిజైన్స్ ఎలా రెడీ చేసామో ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ నెంబర్ 1 శారీ వచ్చేసి రా మ్యాంగో శారీ అండి. ఇది ఫ్యాన్సీ పట్టు శారీ కాబట్టి మగ్గం వర్క్ ఎలా డిజైన్ చేసామో చూపిస్తాను. మనము శారీస్కి కూడా ఇలా టాజిల్స్ రెడీ చేస్తామండి. మన బొటిక్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాజిల్స్ కూడా రెడీ చేస్తాము. అండ్ ఈ శారీకి వచ్చేసి మనం మగ్గం వర్క్ ఇలా డిజైన్ చేసాము. అండ్ ఇది శారీలోనే బ్లౌజ్ యూజ్ చేసాము. శారీలోనే బ్లౌజ్ యూజ్ చేసాము. ఫ్రంట్ 2 సైడ్స్ వర్క్ ఇచ్చి and three points front 2 sides and short hands అండి. షార్ట్ హ్యాండ్స్లో సింపుల్ వర్క్ అండి. ఫ్యాన్సీ శారీ కాబట్టి మనము ఈ శారీకి వచ్చేసి సింపుల్ వర్క్. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా అండి, రెక్టాంగిల్ షేప్, ఇలా సింపుల్ అండ్ రిచ్ లుక్ కనిపించేలాగా మగ్గం వర్క్ డిజైన్ చేసాము. చాలా నీట్గా ఉందండి. అండ్ కర్దానాతో ఫ్లవర్స్ని రెడీ చేసి అండ్ జర్దోసితోని అవుట్లైన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ అండి. ఇది కస్టమర్ ఓల్డ్ శారీ. సో వాళ్ళు రిక్వైర్మెంట్ మనకి న్యూగా ట్రెండీగా వర్క్ కావాలని అడిగారు. సో మనము ప్యూర్ రా సిల్క్ తీసుకొని ఇలా డిజైన్ చేసాము. Front and back round and ఇట్లా చెల్లా వర్క్, శారీ కలర్ యూజ్ చేసి చెల్లా వర్క్ చేయడం జరిగింది. కర్దానతో cut work and leaves design కూడా ఇచ్చి మనం ఫ్లవర్స్ ని కూడా కర్దానతో డిజైన్ చేయడం జరిగింది. అండ్ హ్యాండ్స్ పైన ఎడ్జెస్ లో ఉన్న టెంపుల్ డిజైన్ అండి, టెంపుల్ డిజైన్ చేయడం జరిగింది. And same front and back ఏదైతే రౌండ్ వచ్చిందో అదే టెంపుల్ డిజైన్ ని సెట్ చేయడం జరిగింది. అండ్ ఇది కర్దానతో లైన్స్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ ఎడ్జెస్ లో చాలా నీట్ గా కనిపిస్తుందండి ఈ work. Front and back round అండి. అండ్ ఇది కూడా ప్యూర్ రా సిల్క్ అండి. ప్యూర్ రా సిల్క్ చాలా నీట్ గా వస్తుందండి వర్క్ అయితే. ఇలా డోరీస్ కూడా టాజిల్స్ కూడా రెడీ చేస్తాము మన బొటిక్ లో డిఫరెంట్ స్టైల్గా. And front and back round.
నెక్స్ట్ శారీస్ వచ్చి ఫ్యాన్సీ కంచిపట్టు శారీ అండి. ఈ శారీకి వచ్చేసి మనం మగ్గం వర్క్ ఇలా డిజైన్ చేసాము. క్లాత్ అయితే ప్యూర్ రా సిల్క్ అండి. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్. ఇలా శారీకి వచ్చిన బార్డర్ హ్యాండ్స్ కి యూజ్ చేసి ఇలా హ్యాండ్స్ ఎడ్జెస్ లో మగ్గం వర్క్ అండి. ఇది అంతా జర్దోజీ వర్క్ అండ్ ఇది నాట్ కుట్టు అంటారు. ఇది same sari colour thread use చేసాము. And front and back round అండి. ఇలా కట్ వర్క్ తో లీవ్స్ లో కట్ వర్క్ లాగా డిజైన్ చేసాము. అండ్ అక్కడక్కడ బూటీస్ అండి. ఇది కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ అండి. సింపుల్ గా ఉంటుంది. మన బొటిక్ లో సింపులే కాదండి, హెవీ హెవీ మగ్గం వర్క్స్ కూడా డిజైన్ చేస్తాము. అండ్ బ్యాక్ వచ్చేసి టాజిల్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీ అండి. ఈ శారీకి big border and silver colour లో వచ్చిందండి. అండ్ ఎడ్జెస్ సిల్వర్ కలర్ ఉంది. ఈ శారీకి వచ్చేసి మనం మగ్గం వర్క్ ఎలా డిజైన్ చేసామో చూపిస్తాను. ఇది కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ అండి. మన కస్టమర్స్ అందరూ ఇట్లా శారీలో బార్డర్ కావాలని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అందుకనే బ్లౌజ్ డిజైన్స్ అన్ని ఇలా డిజైన్ చేసాము. శారీలో బార్డర్ యూజ్ చేయడము అయితే శారీకి వచ్చినట్టుగా మ్యాచింగ్ వచ్చినట్టుగా కనిపిస్తుంది కాబట్టి సో మనం శారీకి వచ్చిన బార్డర్ ని యూజ్ చేస్తాము. ఇది కూడా సింపుల్ మగ్గం వర్క్ అండి. శారీ కలర్ థ్రెడ్ యూజ్ చేసుకొని కర్దానాతో లైన్స్ ఇచ్చి నాటుకుట్ అండి. ఇదంతా నాటుకుట్ ఇచ్చి కట్ వర్క్ డిజైన్ చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ ఇలా హ్యాండ్స్ కి శారీ బార్డర్ యూజ్ చేసి కట్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్ వర్క్ అండి. ఈ రోజు మన బొటిక్ లో అన్ని సింపుల్ వర్క్సే చూపిస్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ పైన మగ్గం వర్క్ అండి. ఈ బ్లౌజ్ బార్డర్ వచ్చేసి మనం శారీకి వచ్చిన బ్లౌజ్ బార్డర్ యూజ్ చేసాము. అండ్ ఎడ్జెస్ కి మగ్గం వర్క్ అండి. ఇది శారీ కలర్ సేమ్ ఉంది కాబట్టి శారీలో సేమ్ మ్యాచింగ్ థ్రెడ్ యూజ్ చేసాము. అండ్ సిల్వర్ వర్క్ అండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ వర్క్ వచ్చింది కాబట్టి మనము సిల్వర్ కర్దానాను అండ్ జర్దోజిని యూజ్ చేయడం జరిగింది. And front and back round అండి. చాలా నీట్గా సింపుల్ గా ఉంది. సింపుల్వే కాదండి, మన బొటిక్ లోని హెవీ వర్క్స్ మగ్గం వర్క్స్ కూడా డిజైన్ చేస్తాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ అండి. ఫ్రంట్ లో వన్ సైడ్ వర్క్ వస్తుంది. ఈ క్లాత్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ అండి. మనము మన బొటిక్ లో maximum pure raw silk use చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ప్యూర్ రా సిల్క్ పైన వర్క్ చాలా నీట్గా అండ్ ఎలిగెంట్ గా కనిపిస్తుంది కాబట్టి మనము ప్యూర్ రా సిల్క్ ని ప్రిఫర్ చేస్తాను నేను.
చూసారు కదండి మన మగ్గం వర్క్ డిజైన్స్ ఎలా డిజైన్ చేసామో. ఎవరికైనా నచ్చినట్లయితే మన నెంబర్కి WhatsApp చేయండి. నా నెంబర్ వచ్చేసి 9100904888. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎనీ టైం మేము ఆన్సర్ ఇస్తాము, మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసి ఇస్తాము. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ USA customers ఉంటే కూడా నాకు మెసేజ్ చేయండి. వాళ్ళకి మనకి వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉందండి. నేను ఆల్రెడీ US కస్టమర్లకు డిజైన్ చేస్తున్నాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you all.